నిన్నటి రోజు హైదరాబాదులో బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గౌరవనీయులు శ్రీ కేటీఆర్ గారు ముషీరాబాద్లో హైడ్రా బాధితులను పరామర్శించడానికి వెళ్తే కాంగ్రెస్ గుండాలు వారిపై వారి కారుపై దాడి చేయడం జరిగింది. దీన్ని సిరిసిల్లలో తంగళ్లపల్లి బీఆర్ఎస్ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ రాజ్యం బ్లాక్మెయిల్ రాజ్యం, గుండాల రాజ్యంగా మేము భావిస్తూ ఉన్నాం. అసలు ప్రధాన పక్షపకంగా ఉన్న కేటీఆర్ గారి మీద దాడి చేయడం ఇది చాలా బాధాకరం. ఇటువంటి కార్యక్రమాలు చేస్తే మేము కూడా తిరగబడతాం. మీరు కూడా పది సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్నో కార్యక్రమాలు మేము రేవంత్ రెడ్డి గారు అడ్డమైన కార్యక్రమాలు చేసినా మా నాయకులు ఎవరు పట్టించుకోలేదు, ఇట్లాంటి చర్యలు పాల్పడలేదు. కాబట్టి హెచ్చరిస్తా ఉన్నాం కాంగ్రెస్ నాయకులారా, ఇలాంటి చర్యలు మరోసారి పాల్పడదని మా మండల పక్షాన కోరుకుంటున్నాము. అదేవిధంగా నిన్నటి రోజు తంగళ్లపల్లి మండల కాంగ్రెస్ నాయకులు జలగం ప్రవీణ్ అలియాస్ టోనీ అనే వ్యక్తి హైదరాబాద్ వెళ్ళి ఆ మహేందర్ రెడ్డి గారి మహేందర్ రెడ్డి గారి ఆలోచన విధానంతో వారు చెప్పగానే అక్కంచెల్లి ఏదో ఇక్కడ కొంపలు మునిగినట్టు నాకు ప్రెస్ మీట్ పెట్టి ఇష్టారీతంగా అసలు మనిషి లెక్క మాట్లాడలేదు, అసలు మనిషి లెక్క అసలు గాడిద లెక్క మాటలు మాట్లాడలేదు. మేము మా పక్షాన కోరుతా ఉన్నాం. ఏం మాట్లాడుతున్నారు అతను? కేటీఆర్ గారు హైదరాబాద్ కేటీఆర్ గారు అమెరికాలో బాత్రూంలో అడిగిన అంటున్నాడు. నువ్వు చూసినావా కాబట్టి కేటీఆర్ గారి అసలు ఆయన ఏం చదువుకున్నా మీకు తెలుసా? ఎంత ఏ స్థాయిలో మీకు తెలుసా? ఇంత పెద్ద కంపెనీలో పనిచేసినా మీకు తెలుసా? తెలుసుకోవాలి. తెలుసుకోకుంటే నీకు తెలియకుంటే యూట్యూబ్లో కొట్టు చూడలేకుంటే మీకు కొడుకున్నాడు చెప్తాడు. అంత పెద్దడి ఆయనను పట్టుకుని నువ్వు ఇష్టారీతిన మనిషి మాటలు మాట్లాడలేదు, ఒక గాడిదలాగా ప్రవర్తిస్తూ ఉన్నావు. ఇంకో మాట ఏమంటావు? మమ్మల్ని నిమ్మల్ని ప్రెస్ మీట్ పెడితే ప్రజాస్వామ్యంలో ఎవరైనా మాట్లాడచ్చు, మనం మాట్లాడుతూ ఉన్నాం. ఏదో మీరు మాట్లాడిన దాన్ని మేము మాట్లాడుతున్నాం. ఇష్టం వచ్చిన అడిగితే మీరు రెచ్చగొడుతున్నారు. ఎట్లా మాట్లాడుతున్నారు అంటే ప్రతిపక్షం ఉన్నవారిలాగానే మాట్లాడుతున్నారు. మేము మీరు మాట్లాడిన ఇష్యూ మీదే మేము వివరణ ఇచ్చినాం, దానికి మీ పద్ధతిగా మాట్లాడినాం, సంస్కారం లెక్క మాట్లాడినాం. మీరు ఇష్టారీతిలో ఏమంటారు? కేటీఆర్ చెంచాలు అంటున్నావు. నువ్వేమన్నా మరి కేకే మహేందర్ రెడ్డి కుక్కవా నువ్వు? సంకనాగే నక్కవా నువ్వు? అంతేగా నువ్వు కూడా పెంపుడు కుక్కవా? కేకే మహేందర్ రాంగా వంగా అతనికి కాపలాగా ఉండి అతను ఏం చెప్తే అది అనుసరించి పిచ్చి పిచ్చిగా బ్లాక్మెయిల్ చేసుకుంటూ పెరిగి పెరిగే ఒక ఫాల్తు లెక్క మేము భావిస్తా ఉన్నాం. ఒక పద్ధతి నేర్చుకో. ఎందుకు మాట్లాడుతున్నా అంటే నేను నా పేరు తీసినావు నిన్న. ఏమన్నా మాజీ సర్పంచ్ పదేళ్ళు చేసినాం. నేను ప్రజాక్షేత్రంలో పది సంవత్సరాలు నేను మా ప్రజలకు అండగా ఉన్నా, నా ప్రజా బలం ఉన్న నేను పదేళ్ళు నాయకునిగా పనిచేసిన ఇరవై మూడు సంవత్సరాలుగా సర్పంచ్గా గెలిచినాను. గెలిచిన మళ్ళీ మంచి పని చేసిన కాబట్టి మా గ్రామ ప్రజలు నన్ను గెలిపించారు గెలిపించారు నా గ్రామంలో ఎంత అభివృద్ధి జరిగింది రా ఊళ్ళకి రా, ఎక్కడికి వచ్చినా చెప్తారు. మా కేటీఆర్ గారి, మా ఎమ్మెల్యే గారి, మా మంత్రి గారు ఉన్నప్పుడు ఎంత అభివృద్ధి చేసినా చూస్తావు నువ్వు. ఒక వార్డు మెంబర్ మొగను అయితే ప్రజాక్షేత్రంలో ఒక పదవికి సాధించి ప్రెస్ మీట్ పెట్టు. నా దగ్గర నడవై పదిహేను ప్రజలు ఉన్నా నేను, నువ్వు ఎక్కడున్నావు? బ్లాక్ మెయిల్ చేసుకుంటా, వీనితో వందలు బెదిరించుకుంటా, ఇసుక ట్రాక్టర్ల దగ్గర వాళ్ళని బెదిరించుకుంటా ఫోన్ పేరు కొడుచుకున్న రోజులు ఉన్నాయి. మా లేవనుకుంటున్నాం, ఆధారాలు ఆగుతున్నాం. నెక్స్ట్ టైం మళ్ళీ ఇదే విధంగా నీ వ్యవహారం ఉందనుకో, మీ ముఖం అన్ని బయట పెడతాం. రేషన్ షాప్లో వీళ్ళ రేషన్ షాప్ డీలర్ విషయంలో ఎవరి ఎంత తీసుకున్న మొత్తం మొత్తం చిట్టా ఉంది. మధ్యవర్తులు ఎవరు ఉన్నారు, ఎవరి ధర ఎంత వసూలు చేసినావు, ఎవరు మధ్యవర్తులు మాకు అంతా తెలిసి ఆధారాలు ఉన్నాయి. కానీ మేము ఇంకో నెక్స్ట్ సారి ఇట్లనే మాట్లాడినామనుకో మేము ఇంకో మేము పద్ధతి మార్చుకోవాలి. నువ్వు బ్లాక్ మెయిల్ మమ్మల్ని చేస్తే కుదరదు. నువ్వు బ్లాక్ మెయిల్ నువ్వు ఎక్కడ అసలు, నువ్వు ఎవరివి, ఇష్టం వచ్చిన మీ స్థాయి ఏంది, ఒక వార్డు మెంబర్కి ఎలా నువ్వు తంగళ్లపల్లిలో అసలు నువ్వు సర్పంచ్ పోటీ చేసినావు, ఉప సర్పంచ్ పోటీ చేసినావు, జనాలకు చేసి భయపడతాను. ఎందుకంటే నీకు ఎవరు ఓటేయడు కదా. తెల్లారితే వాడిని వీడిని వాడిని వీడిని మస్కా కొట్టుకుంటా నువ్వు పాపం ఒక్కొక్క నాయకుడు నువ్వు మా మా గురించి మా కేటీఆర్ గురించి మాట్లాడతావా? కేటీఆర్ అయ్యా కేసీఆర్ అంటావా? నీ అయ్యా అంటే ఊరుకుంటావా నువ్వు? ఇదేనా పద్ధతి? అంటే అహంకారంతో మాట్లాడుతున్నావా? ఏమొచ్చి అహంకారంతో మాట్లాడుతున్నావా? పదవి పదవి లేకున్నా అని మీ ప్రభుత్వం అధికారంలో ఉందని ఇష్టారీతిలో ఎందుకు మాట్లాడుతున్నావు? నువ్వు మాట్లాడే భాష మీ దోస్తులను అడుగు. నువ్వు మాట్లాడే కరెక్టే మాట్లాడుతున్నా, నేను అసలు ఇది పద్ధతేనా పద్ధతి మాట్లాడుతున్నా ఒకసారి నెమరేసుకో, లేకుంటే అద్దం కూడా పెట్టి మాట్లాడుకో. ఇటువంటి మాటలు మా బ్లాక్ మెయిల్ ముచ్చట్లు మా లేవు. నువ్వు పెద్ద బ్లాక్ మెయిల్, మీ కాంగ్రెస్ పార్టీ పెద్ద బ్లాక్ మెయిల్ పార్టీ. నువ్వు పోయి హైదరాబాద్ పోయి ఇక్కడ పోయి అక్కడ పోయి మాట్లాడే దమ్ముందా నీకు? నీకు నువ్వు పదవులు వస్తున్నాయి అనుకుంటున్నావా? నీ పేరు చెప్తే మీ కాంగ్రెస్ నాయకులు ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ తిరుగుకుంటా ఉన్నారు నీ పేరు చెప్పు. అయినా వాళ్ళ ఉసురు వీళ్ళ ఉసురు పోంచుకుంటూ నువ్వు కాలయాపన చేస్తూ ఉన్నావు. మా జిల్లాల గ్రామంలో దళితులకు మూడు వందల మంది న్యాయం చేసిన, ఒకటో రెండు ఒకటో రెండు ఏదైనా వాడి నుండి వస్తే నీ గారికి వస్తే దళితులకు ముంచినావు దళితులకు ముంచినావు. నీకు దమ్ముదారు ఏమంటే నేను చేసిన నవ్వులే. మూడు వందల మందికి ఎస్సీ బీసీలకు పట్టాలు వంచినాం, మా కేటీఆర్ కూడా వంచేసారు. నీ పక్కన ఉన్న కాంగ్రెస్ నాయకుడు జిల్లాలో తిరుక్కుంటూ ఏమంటున్నాడు తెలుసా? మీ భూములను పోతాయి, మా నాయకులతో చెప్పి భూములను నిలబడతావు మాకు సొంతం అని మాట్లాడుతున్నావు. అంటే నువ్వే మాట్లాడిస్తున్నావా? దాన్ని పట్టుకుని మాట్లాడిస్తున్నావా? నీ దమ్ము ధైర్యం ఉంటే రా నా ఊళ్ళకి రా, కాలేజీ పక్క పడికి రా, దళితులను కూర్చొని పెడితే మాట్లాడు. ఆడవాడు బ్లాక్ మెయిల్ చేయడానికి ఒక కథ అలుగుతున్నాడు, నాకు అర్థమైంది. నీ ప నీ పక్క పంటున్న నాయకుడు అందరి దగ్గర పోయి తిరుగుతా ఉన్నాడు. దళితుల భూములు ఎట్టుంటాయి గుంజుకుంటాం మేము మాట్లాడుతున్నాం. కేటీఆర్ ఇచ్చిన భూములు ఉంటాయి కానీ పట్టాలు లీగల్గా ఉన్న భూములు కూడా బెదిరిస్తున్నాడు. దానంటే నువ్వే ఉన్నావా? నువ్వు దళితులకు న్యాయం చేయవు పీకవు నేను చేసిన నా మీద మాట్లాడతావా? నువ్వు దళితుల పక్షపాతి ఉన్న నాయకుడు, నాకైతే ఏం అర్థమవుతలేదు. దమ్ము ధైర్యం కూడా రా, వంద మందిని ఎవరితో గ్రామ సభ పెడతా, నీ తప్పు నా తప్పు చేస్తే ముక్కులు రాస్తావు రాస్తావా? నా మీద నన్ను ఆరోపణ చేసేది పదిహేను చేసిన మరుకుందా నాకేమన్నా? నా స్థాయి ఏంది, నీ స్థాయి ఏంది? నువ్వు దమ్ము నిజంగా మొగను అయితే మొగను అయితే ప్రజాక్షేత్రంలో ఒక వార్డు మెంబర్ గెలిచి మాట్లాడు, పిస పిస మాట్లాడకు. వినం భయపడే రోజులు ఇవే పార్టీలకు వస్తా అని ఒక లిస్టు పంపినా మనకి యాద ఉంది నాకు. ఏం పంపినావు? ఒక టా ఒక కారు కావాలి, ఒక ముప్పై లక్షల క్యాష్ కావాలి, మండల పది కావాలని మాట్లాడినావు. మర్చిపోయినాం అనుకున్నా, మేము రిజెక్ట్ చేసినాం. ఈ స్థాయి అది కాదని మా ఎమ్మెల్యేకి చెప్పినాం. నువ్వు మా కేటీఆర్తో పని చేసుకుంటావు, అధికారంలో అధికారం పని చేసుకుంటావు, కేటీఆర్ సార్ సార్కు కలుస్తావు, మాట్లాడుతావు, ఆయన తిడతావు. ఇది అనేది ఇది అది మొగతనం అంటే సార్ సార్కు ఏదో చేసుకుంటాం, మా సార్తో పని చేసుకుంటాం, మా ప్రభుత్వంలో ఎన్ని జోలాలు చేస్తావు, రాయబారిగా ఉంటావు. మళ్ళీ ఇప్పుడు కేకే మహేందర్ రెడ్డి గారు అధికారం రాగానే ఆయన మెప్పు పొందాలని సంకనాకి లేకపోతే రేపు రేపు పొద్దుగాల నీకు పదవి కావాలి అంటున్నావు. ఇట్లయితే రావు, మంచి పని చేయాలి. అధికారం ఉండాలి, సమన్వయం ఉండాలి, ఓపిక ఉండాలి. మేము చేసిన పని డబ్బులు చేయి. ఏం చేస్తే నువ్వు తంగళ్లపల్లి మండలంలో ఈ తొమ్మిది నెలలు ఏం చేసి ఏం శూన్యం, ఊళ్ళో తిరిగే పరిస్థితి ఉందా? స్థానిక సంస్థలు చూపెడతారు, చూపెట్టరు కానీ ఏదో మీరు ఇష్టం వచ్చినట్టు బెదిరితే వాడు భయపడటం లేడు. ప్రజాక్షేత్రం నుండే నాయకులు ఉన్నాం మేము, మా పార్టీ పెద్ద పార్టీ, మా నాయకులు ఎంత ఉన్నారు. మీరు రాని రేపు పొద్దున బయట రోడ్డెక్కితే మీరు ఉంటారా? అయిపోయిందిగా. ఇప్పటి నుంచి మేము ఎమ్మడ పడతాం, ఏం చేసినా మేము ఉంటాం. మీరు రేషన్ షాపులలో ఇష్టం వచ్చిన నాయకులకు ఇచ్చింది, అది ఆధారం మీరు పెట్టిన మీరు పెట్టిన ఎగ్జామ్ అనేది తప్పు, అలా మార్కులు ఇష్టం లేదు. ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చారు, కాంగ్రెస్ నాయకులకు ఇచ్చారు. మీరు తప్పులు చేసి డబ్బులు తీసుకుంటారు, మీ నాయకులు చెప్తారు. ఇదంతా పక్కన పెట్టి మళ్ళీ ఇష్టరాజ్యంగా బ్లాక్మెయిల్ చేస్తే మాట్లాడేవాడు లేడు, ఈడ భయపడడానికి ఎవడు లేడు, వెనకగా ఎవడు రాడు. దమ్ము ధైర్యం ఉంటే మీరు ప్రజాక్షేత్రంలో కొట్టారు. మేము చేసిన దానికి, మా కేటీఆర్ గారు చేసిన దానికి డబుల్ పని చేయాలి. ఇంకా మళ్ళొకసారి చెప్తున్నా, మీకు మొగలు అయితే మీరు ప్రజాక్షేత్రాన్ని గెలిచి ముందరగా వచ్చి మాట్లాడి చెప్తున్నా. కేటీఆర్ను మొన్ననే చెప్పిన, కేటీఆర్ను ఒక మాట అంటే పది మాటలు అంటాం. మహేందర్ రెడ్డి ఇటువంటి పెంపుడు గుట్టలు పిచ్చ పిచ్చ మాటలు మాట్లాడకు. నువ్వు అధికారం ఉందని వంటున్నావు వచ్చి, అంతకుముందు ఎడవన్నావు, హైదరాబాద్ అన్నావు. అధికారం ఉందని చలాయించాలని డబ్బులు దున్నుకోవాలని ఒక పెద్ద మాఫియాలుగా తయారవుతున్నావు. అర్థమైందా? పదిహేను మేము ఎట్లా అట్లే ఉన్నాం. కొంతమంది నాయకులు అంటారు కదా, పదిహేను కింద ఎట్లు ఇప్పుడు అట్లే ఉన్నాం. మా కేటీఆర్ గారు చేసిన పని మీరు డబ్బులు చేయాలని, లేకుంటే చర్చకు రెడీ, ఎప్పుడంటే అప్పుడు రెడీ ఉన్నాం. కానీ ఇటువంటి బ్లాక్ మెయిల్ ముచ్చట్లు ఒక మనిషి లెక్క నేర్చుకోరు, మనిషి లెక్క మాట్లాడాలి నేర్చుకోవాలని కాంగ్రెస్ నాయకులకు హెచ్చరిస్తా ఉన్నాం.